Hi friends, welcome to my channel. First సారి చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ నా ఛానల్ని. ఈరోజు అయితే నేను ఒక 5 నిమిషాల్లోనే పిల్లలు ఎంత ఇష్టంగా తినే ఆలు రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో మీకు చూపించాలని నేను వీడియో చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ నుంచి స్కిప్ చేయకుండా చూడండి. ఈ పిల్లలకైతే ఆలు అంటే చాలా ఇష్టం కదా, అందుకు ఆలు రైస్ చేస్తే బాగా ఇష్టంగా తింటారని నేను ఇలాగ చేశానండి. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఆలును మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు. నేనైతే 2 తీసేసుకున్నాను. ఇలాగ 2 కట్ చేసేసుకోవాలి. సన్నంగా సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. బాండీలో కడిగేసుకొని పెట్టేసుకోవాలి ముందుగానే. అవి అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకోవాలి. తర్వాత గింజలు అవి వేసేసుకోవాలండి. ఇప్పుడైతే నేను తర్వాత గింజలు బాగా వేగిన తర్వాత మళ్ళీ పల్లీలు కూడా వేస్తున్నాను. పల్లీలు కూడా బాగా వేగాలండి, బాగా ఎర్రంగా వేగాలి. బాగా లేకుంటే అవి పచ్చివాసన వస్తాయి కదా, అందుకే నేను ఎర్రగడ్డ ఉంటుంది కదండి, ఎర్రగడ్డ కూడా వేసేసుకోవాలి. ఇలాగా ఇవన్నీ బాగా వేగనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్న తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన వెళ్ళిపోయిన వరకు ఏగనివ్వాలండి. పచ్చివాసన వెళ్ళిపోతేనే ఆలు రైస్ బాగా ఉంటుంది కదా, అందుకు కడిగేసుకున్న అవి అయితే కడిగేసుకున్న తర్వాత కడిగేసుకొని పెట్టుకుంటున్నానండి. చూడండి, కడిగేసుకునే ఆలుని ఒక గిన్నెలో తీసేసుకొని ఇలాగ వేసేసుకోవాలండి. ఇలాగ వేసేసుకున్న తర్వాత ఇలాగ బాగా కలబెట్టేయాలండి. ఇప్పుడు పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగా ఆలు రైస్లోకి పసుపు వేసేసుకోవాలి. చూడండి, ఇలాగ మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే అవి మగ్గాలి కదా బాగా, అవి ఆలు అనేది మగ్గాలని. చూడండి, ఇలాగా వచ్చిన వరకు ఏగనివ్వండి. చూడండి, ఇలాగా అలాగనేసి ఏగినాయి లేవో తెలుస్తుంది, ఉడికినాయి లేదో అవి అని తెలుస్తుంది. ఇలాగ వేగిన తర్వాత ఇంకా రైస్ అనేది కలిపేసుకోవచ్చండి. చూడండి, ఇలాగే ఏగనివ్వాలి, బాగా ఎర్రంగా ఏగనివ్వాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చూడండి.
చూడండి, ఆడాడ ఉడకిందో లేదని నేను ఇలా ప్రెస్ చేసి చేస్తున్నాను, మీరు కూడా చూడండి. ఇలాగా ఇప్పుడు సాల్ట్ వేసేసుకోవాలి లాస్ట్, ఎందుకంటే సాల్టు ముందు వేసేసుకున్నాను, అది మీకు వీడియోలో కనిపించలేదు, నేను అందుకు తక్కువ ఉందని మళ్ళీ వేసేసుకుంటున్నాను. ఇలాగా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇంకా రైస్ అనేది కలిపేసుకోవచ్చండి. ఇలాగా 5 నిమిషాల్లో పిల్లలకి ఎంతో ఇష్టం పడే ఆలు రైస్ని ఇలాగ తయారు చేసి పిల్లలకి ఇష్టంగా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లోకైనా లేదంటే మీ పిల్లలు అన్నం తినకుండా ఉంటారు కదా, వాళ్ళకైనా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఆలు అనేది పిల్లలకు చాలా ఇష్టం కదా, అందుకు ఆలు రైస్ని ఇలా చేసి పెట్టండి. పిల్లలు వద్దన్నే వద్దనరు, అన్నం తినను నేను అననే అనరండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా వచ్చిందో. Bye friends.